ప్రభుత్వం కొత్తగా ఇస్తున్న క్యూఆర్ ఆధారిత రేషన్ కార్డుల్లో పేరుల్లో తప్పులుంటే గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు ద్వారా సరిచేయించుకోవాలని, సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుంచి మనమిత్ర వాట్సాప్లోనూ మార్పులు చేసుకునే అవకాశం కల్పిస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సూచించారు. అలాంటి వారికి కొత్తగా కార్డులు ముద్రించి అందిస్తామని పేర్కొన్నారు. ఆయన విజయవాడలోని పౌర సరఫరాల శాఖ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు.
అందులో వాళ్ళు చేయాల్సిన మార్పులు చేర్పులు పొందుపరచచ్చు. పదిహేనవ సెప్టెంబర్ కల్లా, అంటే ఈ నెల పదిహేను నుంచి మేము చివరి విడత ఈ తొమ్మిది జిల్లాలు కూడా మేము కార్డులు పంపిణీ చేయబోతున్నాం. కాబట్టి ముప్పై ఒకటి అక్టోబర్ వరకు మీకు ఎటువంటి మార్పులు చేర్పులు ఉన్నా దయచేసి మీరు చేయించుకోండి. ముప్పై ఒకటి అక్టోబర్ వరకు రాష్ట్ర వ్యాప్తంగా మీకు అందిన కార్డులో ఎక్కడైనా పొరపాట్లు ఉంటే దాన్ని మీరు చేయించుకుంటే ఆ కార్డులు మేము మీకు ఉచితంగా మార్చి ఇస్తాం. మీకు మా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి ఈ కార్డులు మీకు ఉచితంగా మీకు సరఫరా చేసేటట్టు మేము ఏర్పాటు చేస్తున్నాం.